మిత్రులారా, కార్తీక మాసాన్ని పునస్కరించుకొని ఈ రోజున చమకంలో పంచమ అనువాకం యొక్క అర్థము ఒక్కసారి మనం తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాం. పంచమ అనువాకం ఎలా ఉంటుందో చమకంలో ఒక్కసారి వినండి. అస్మాచ మే మృత్తికా చ మే గిరయశ్చ మే పర్వతాశ్చ మే సికతాశ్చ మే వనస్పతయశ్చ మే హిరణ్యంచ మే యశ్చ మే సీసంచ మే త్రపుశ్చ మే శ్యామంచ మే లోహంచ మేగ్నిశ్చ మ ఆపశ్చ మే వీరుధశ్చ మ ఓషధయశ్చ మే కృష్టపచ్చంచ మే కృష్టపచ్యంచ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాశ్చ యజ్ఞేన కల్పంతాం. ముందు దీని అర్థం తెలుసుకోవటానికి ప్రయత్నిద్దాము. విలువైన వజ్రముల వంటి భూగర్భ సంపద, వర్షపాతము వలన పర్వతముల నుండి జాలువారు జలపాతముల జల సంపద, అటవీ సంపద గల భూమిని నాకు అనుగ్రహించుము. బంగారము, వెండి, ఇనుము, తగరము, ఇత్తడి, సీసము, రాగి వంటి లోహములు నా భూమిలో పుష్కలముగా లభించుగాక. గ్రామములు, అరణ్యములు నా భూమిలో సరిపోవునన్ని ఉండుగాక. యజ్ఞ యాగాదులకు అవసరమగు పాలు, పెరుగు, నేయి వంటివి ఇచ్చు పశు సంపద నాకు పుష్కలముగా లభించుగాక. అంతేకాకుండా విష్ విత్తంచ మే విత్తిశ్చ మే భూతంచ మే భూతిశ్చ మే వసుచ మే వసతిశ్చ మే కర్మ చ మే శక్తిశ్చ మేర్ధశ్చ మ ఏమశ్చ మ ఇతిశ్చ మే గతిశ్చ మే. అంటే దీని అర్థం ఏంటంటే, ఓ రుద్ర, పెద్దల నుండి నాకు సంక్రమించిన ఆస్తులకు నా స్వార్జితమును కూడా జతచేయు శక్తిని నాకు ప్రసాదించుము. విజయమును పొందగల బిడ్డలను నా పరివారము సుఖముగా జీవించుటకు సరిపోవు నివాసమును నాకు ప్రసాదించుము. యజ్ఞముల వంటి పవిత్ర కర్మలను చేయగల సామర్థ్యమును, కర్మలు నెరవేర్చుటలో సంతోషమును నాకు ప్రసాదించుము అని ఈ యొక్క పంచమ అనువాకము యొక్క అర్థం క్లుప్తంగా. సర్వే జనా సుఖినో భవంతు, శివానుగ్రహ ప్రాప్తిరస్తు. ఈ యొక్క చిన్న ప్రయత్నాన్ని చమకంలో ఎలా ఉంటుందో దాని అర్థం తెలుసుకోవటానికి, మీకు తెలియజెప్పటానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన మిమ్మల్ని అందరికీ ప్ల మిమ్మల్ని అందరికీ ఈ యొక్క చిన్న ఫలితాన్ని మీరు ఆశీర్వదిస్తారని చెప్పి నా యొక్క చిన్న కోరిక. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.